రైతు మిత్రులకు వ్యవసాయదారులకు నమస్కారం. Hi friends, welcome to Rayalaseema creations and YouTube channel. Friends, మరి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన పత్తికొండ మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఫ్రెండ్స్, మరి ఎద్దుల రేట్లు ఏ విధంగా ఉన్నాయో, వాటి వివరాలు, వాటి రేట్లు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలోన చూసి తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన వీడియోని కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కిల్లర్ కార్డ్ అయితే ఈ విధంగా అయితే కనిపిస్తుంది. ఎవరునా నందవరం వాసెస్లు మన పత్తికొండ మార్కెట్కి అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్.
నందవరం.
మరి ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి? ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
రెండు రెండు.
రెండు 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 పళ్ళ మీదేనా? ఓకే ఫ్రెండ్స్, మరి రెండు పళ్ళ మీద అయితే ఉన్నాయంటున్నాడు. ఏం రేట్ చెప్పినావు?
ఒకటి అరవై ఐదు.
ఒక లక్ష అరవై ఐదు వేలు అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. మరి నెంబర్ రాబోవా?
ఎనభై రెండు నలభై ఏడు ఇరవై ఎనిమిది డబల్ మూడు పద్దెనిమిది.
ఎనభై రెండు నలభై ఏడు ఇరవై ఎనిమిది డబల్ మూడు పద్దెనిమిది. ఓకే ఫ్రెండ్స్, మరి రైతుతోటి అయితే నేరుగా మాట్లాడుకోండి. చూడండి ఫ్రెండ్స్, కిల్లర్ ఖాళీలు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. కాళ్ళ పట్టలు కానీ తోకనాణాలు కానీ. ఎవరునా? రాదు నువ్వే. పాల పళ్ళ దూడలా? ఓకే ఫ్రెండ్స్, మరి రెండైతే పాల పళ్ళ దూడలు. రాధన గ్రామం, పత్తికొండ మండలం వాసేసులు. ఏం రేట్ చెప్పినావు? తొంభై ఎనిమిది. తొంభై ఎనిమిది వేలు అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. మరి నెంబర్ అప్పువా? Nine one double seven one double six two two four six. Okay friends, మరి రైతుతోటి అయితే నేరుగా మాట్లాడండి. చూడ్డానికి అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి పాల పళ్ళ దూడలు. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, తూర్పునాడు కోడలు అయితే ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి.
ఫోన్ చేస్తే రింగ్ అవుతాడు, మాట్లాడతాడు.
ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి. ఎవరు పత్తికొండవే.
పత్తికొండవే.
ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
రెండు పండ్లు నాలుగు.
రెండు పళ్ళ మీద, నాలుగు పళ్ళ మీద. ఓకే ఫ్రెండ్స్, మరి రెండు పళ్ళు నాలుగు పళ్ళ మీద అయితే ఉన్నాడు ఉన్నది అంటున్నారు రైతు వచ్చేసి. ఏం రేట్ చెప్పినావునా? రెండు నలభై. ఓకే ఫ్రెండ్స్, మరి రెండు లక్షల నలభై వేలు అయితే చెప్పడం జరిగింది. నెంబర్ రబ్బువా?
Double nine double six zero eight zero eight
Double nine double six three eight zero eight zero eight six seven nine zero.
six seven nine zero nine zero.
Okay friends, మరి రైతుతో అయితే నేరుగా మాట్లాడుకోండి. పొలం పనులు మొత్తం గ్యారెంటీనా? మొత్తం మొత్తం కట్టుకొని కానీ చూడమంటున్నారు రైతు వచ్చేసి. ఈ విధంగా అయితే ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్.
పాల వల్ల కానీ
చూడండి ఫ్రెండ్స్, సింగిల్ కోడ అయితే వచ్చింది, కిలారి కోడ. ఎక్కడి నుండి వచ్చారన్నా?
కోసుకుని నుంచి వచ్చాము.
కోసిక నుంచి.
అవునా?
కోసిక నుండి అయితే వచ్చేసారు ఫ్రెండ్స్. మరి మన పత్తికొండ మార్కెట్కి. ఏం రేటు చెప్పినావు?
ఒకటి ముప్పై ఐదు చెప్పిన.
ఒకటి ముప్పై ఐదు. దీని చేత లేదు,
జత లేదన్న, ఒకటే సింగల్ ఉందన్న.
సింగిల్ ఉందా? ఆహా, సింగిల్ అయితే ఉంది అంటున్నారు రైతు వచ్చేసి. గిరక పనులు కానీ కట్టిండ్రా?
గిరక పండ్లు కానీ రెండు పక్కల వ్యవసాయం కూడా పనిచేస్తాం.
రెండు పక్కలు అయితే వస్తుంది అంటున్నారు ఫ్రెండ్స్. మరి అన్న వచ్చేసి నెంబర్ రప్పువా?
డెబ్బై ఆరు జీరో ఒకటి జీరో ఒకటి ఎనభై ఐదు ముప్పై ఐదు.
డెబ్బై ఆరు జీరో ఒకటి జీరో ఒకటి ఎనభై ఐదు ముప్పై ఐదు. ఓకే ఫ్రెండ్స్, మరి రైతుతో అయితే నేరుగా మాట్లాడుకోండి. చూడడానికి అయితే ఈ విధంగా అయితే కనిపిస్తుంది.
ఓ దాన్ని ఇడిచిపెడతాను.
చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఉన్నాయి సీమ సీమ కాడి రేట్లు.
పుల్లు కట్టుకు కట్ట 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 కట్టుకు వాళ్ళు పెడుతున్నాను.
ఎవరునా?
కాదన్నా
ఆదోని. ఓకే ఫ్రెండ్స్, మరి ఆదోని వాసెస్లు మనం పత్తికొండ మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయన్నా?
ఆర్ఆర్ బొల్లనా
ఆర్ఆర్ ఆర్ఆర్ పళ్ళ మీద అయితే ఉన్నాయంటున్నారు రైతు వచ్చేసి. ఏం రేటు చెప్పినావు?
ఒకటి అరవై ఐదునా
ఒకటి అరవై ఐదు, ఒక లక్ష అరవై ఐదు వేలు అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. మరి నెంబర్ రప్పువా?
తొంభై ముప్పై రెండు నలభై ఒకటి తొంభై ఏడు యాభై రెండు.
తొంభై ముప్పై రెండు నలభై ఒకటి తొంభై ఏడు యాభై రెండు. ఓకే ఫ్రెండ్స్, రైతుతో అయితే నేరుగా మాట్లాడుకోండి. వ్యాపారమా వ్యాపారస్తులు అంటారు ఫ్రెండ్స్.
వ్యాపారస్తు
మరి
ఎవరికి?
చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి దేశపు ఎద్దులు.
ఏం తీసాల పాట? ఏం చెప్తున్నారు?
ఎవరు మంచి?
మాది అలచల్ గుర్తప్ప.
అలచలగుత్తి. ఓకే ఫ్రెండ్స్, మరి అల్ల అలచలగుత్తి వాసెస్లు మన పత్తికొండ మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఏం రేట్ చెప్పినావు?
చెప్పాము.
ఎంత సొప్పు ఎట్టయితుంది అట్లా?
చెప్తే ఆరే.
చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి ఎద్దులు.